కర్కాటక రాశి వాళ్ళకి ఏప్రిల్ అయితే చాలా మంచి సమయము. వృత్తిపరంగా కొన్ని మార్పులు అయితే ఉంటాయి మరియు వ్యక్తిగతంగా కూడా ఉంటాయి. కుటుంబం పరంగా ఈ నెల చాలా అయితే బాగుంటుంది. ఈ నెల మీ వృత్తిలో కొన్ని మంచి మార్పులు ఉంటాయి. మీరు పదోన్నతి పొందవచ్చు మరియు అదనపు బాధ్యతలు స్వీకరించే అవకాశం కూడా ఉంటుంది. ప్రమోషన్ ఉంటుంది, జీతం పెరిగే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో అయితే ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మీ సంపాదన కూడా పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళటానికి లేదా ఉద్యోగంలో బదిలీ కోసం ప్రయత్నిస్తున్న వారు ఈ నెలలో దానికోసం ప్రయత్నించండి. ఈ నెల మొదటి భాగంలో మీ పదవిలో కొంత మార్పు ఉంటుంది మరియు ఇది భవిష్యత్తులో మెరుగైన వృత్తి అభివృద్ధికి అయితే మీకు సహాయపడుతుంది. మీ పై అధికారులు మీ మాటలు గౌరవిస్తారు. మీరు పనిచేసే చోట కూడా మీకు గుర్తింపు అయితే బాగా ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు ఉంటుంది. మీ తండ్రి ఆరోగ్యం కోలుకోవటం ప్రారంభమయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆధ్యాత్మికంగా మీకు కొన్ని మంచి అనుభవాలు అయితే ఉంటాయి. మరియు మొదటి రెండు వారాల్లో సుదూర ప్రయాణం అయితే ఉంటుంది. మీ జీవిత భాగస్వామి ఈ నెలలో విదేశాలకు వెళ్ళవచ్చు లేదా సుదూర ప్రయాణం చేయవచ్చు. ఈ నెల ఒకటో వారంలో మీ పొరుగింట్లో వాళ్ళతో కూడా అపార్థం ఏర్పడే అవకాశం ఉంటుంది. చిన్న గొడవ లాంటిది ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే బాగుంటుంది. ఆరోగ్య సమస్యల నుంచి కోలుకోవటానికి మీరు ప్రయత్నిస్తారు. కానీ ఈ నెలలో మెడ లేదా చెవి నొప్పి లేదా తలనొప్పి ఎక్కువగా బాధించే అవకాశం ఉంటుంది. అందుకని విశ్రాంతి బాగా తీసుకోండి. అలాగే అజీర్తి కూడా చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫుడ్ విషయంలో. ఇక వ్యాపార పరంగా చూసుకుంటే కొంత వృద్ధి అయితే కనపడుతుంది. కొత్త కొత్త ఒప్పందాలు చేసుకునే అవకాశం ఉంటుంది. పెద్ద పెట్టుబడులు అయితే ఈ నెలలో పెట్టకండి. ఈ నెలలో స్థల మార్పు లేదా కొత్త భాగస్వామ్య ఒప్పందాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ కొన్ని ముఖ్యమైన పత్రాలు సంతకాలు చేసేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకొని పెట్టండి. ఎందుకంటే బుధుడు ఉన్నాడు నీచ స్థానంలో, అందుకని. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల వాళ్ళు కోరుకున్న యూనివర్సిటీలోకి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పరీక్షల్లో అయితే మంచి మార్కులు అయితే పాస్ అవుతారు. బుధ సంచారం ఉండటం వలన కొంచెం గందరగోళము గందరగోళం ఉంటుంది. ఏకాగ్రత లోపాన్ని కూడా కలిగిస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది.